ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు ఎస్టిపి kodandapani. మన సంస్కృత పాఠాలు ఛానల్కి పునఃస్వాగతం. ఈరోజు జూనియర్ ఇంటర్మీడియట్ సాంస్క్రిట్ విద్యార్థులకు పద్యభాగంలో హనుమద్ ఉపదేశం అనే పాఠ్యభాగం ఉంది. దానిని మీకు ఇప్పుడు వివరంగా సారాంశాన్ని తెలియపరుస్తాను. హనుమద్ ఉపదేశం అను పాఠం వాల్మీకి మహర్షి రచించిన రామాయణం అను గ్రంథం నుండి తీసుకోబడింది. ప్రస్తుత పాఠము సుందరకాండలోని యాభై ఒకటవ సర్గ నుంచి స్వీకరించడం జరిగింది. రావణుడు సీతను అపహరించి లంకలోని అశోకవనంలో బంధించాడు. అప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ సీతను వెతుకుతూ ఋష్యమూక పర్వతం వద్దకు వచ్చారు. అక్కడ హనుమంతుడిని కలుసుకున్నారు. హనుమంతుడు రామసుగ్రీవుల మధ్య స్నేహాన్ని కుదిర్చాడు. వాలిని చంపి వానర రాజ్యానికి నన్ను రాజును చేస్తే సీతను వెతకడంలో నీకు సహాయం చేస్తానని సుగ్రీవుడు రాముడితో అన్నాడు. రాముడు వాలిని చంపి సుగ్రీవుణ్ణి వానర రాజ్యానికి రాజుగా చేశాడు. సుగ్రీవుడు తనను రాజుగా చేసిన తర్వాత సైన్యం మొత్తాన్ని నలుదిక్కులకు కూడా సీతాన్వేషణ కోసం పంపించాడు. దక్షిణ దిక్కుకు హనుమంతుడిని పంపాడు. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకానగరంలో ఉన్న సీతను వెతుకుతూ ఒకచోట అశోకవనంలో సీతాదేవి అశోక వృక్షం కింద ఉండడాన్ని చూచి ఆమెను గుర్తించి రావణుని వద్దకు వెళ్ళి అతనికి ఈ విధంగా హితోపదేశం చేశాడు. హనుమంతుడు రావణుని వద్దకు వెళ్ళి, అయోధ్య నగరమునకు దశరథ మహారాజు అని ఒక మహారాజు ఉన్నాడు. అతని కుమారుడే శ్రీరాముడు. తండ్రి మాట ప్రకారం రాముడు, సీతా, లక్ష్మణుడు దండకారణ్యంలో జనస్థానం అనే ప్రదేశంలో అరణ్యవాసం చేస్తూ ఉన్నారు. ఆ ప్రదేశం నుండి సీతను నీవు అపహరించావు. నేను హనుమంతుణ్ణి, సుగ్రీవుని మంత్రిని. సీతను వెతుకుతూ నీ లంకానగరంలో ఉన్న సీతను చూచాను. ఆమె చాలా దుఃఖిస్తూ ఉంది. ఓ రావణ, అలా దుఃఖిస్తున్న సీత సామాన్యమైనటువంటి స్త్రీ అనుకుంటున్నావా? ఐదు పడగలు కల ఒక సర్పము వంటిది. అది నీకు హాని చేస్తుంది తప్ప మేలు చేయదు. బలిష్టంగా ఉన్న వ్యక్తి విషంతో కూడిన ఆహారం తినచో అది అతనికి కీడు చేస్తుంది తప్ప మేలు చేయదు. కావున సీతను నీవు వశపరుచుకోవాలని కోరికను మాని సీతను రామునికి ఇచ్చివెయ్యి. ఓ రావణ, నీవు గొప్ప తపస్సు చేసి దేవతలు రాక్షసుల నుండి చావు లేకుండా వరమును పొందావు. కానీ మనుషుల విషయంలో నీకు ఆ వరం పనిచేయదు. కనుక యుద్ధం జరిగితే నీవు ఖచ్చితంగా రాముని చేతిలో చనిపోక తప్పదు. కావున సీతను రామునికి ఇచ్చివెయ్యి అని హనుమంతుడు ఉపదేశం చేశాడు. ఇది హనుమదుపదేశం.